నమస్కారాలు. వేదిక ముందున్న నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు అందరికీ కూడా, అక్క చెల్లెలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా.
మా అందరి అభిమాన నాయకురాలు, నియోజకవర్గ అభివృద్ధి నా ప్రధాన లక్ష్యం అంటూ ముందుకు దూసుకెళ్తున్న ప్రత్తిపాడు నియోజకవర్గ శాసన సభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా గారికి మీ అందరి ఎదురుకుంటే పాదాలకి నమస్కారాలు తెలియపరుచుకుంటూ, గౌరవ పెద్దలు, నా తండ్రి సమానులు కొమ్ముల కన్నబాబు గారు, యాళ్ళ జగదీష్ గారు, యాళ్ళ విశ్వేశ్వరరావు గారు, చలంకూరి భాను గారు, ముత్యాల రాంబాబు గారు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక ముందున్న వరుపుల రాజా గారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. నా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు నా ఆత్మీయ సోదరులు అంబటి బుజ్జి గారు, గోపిశెట్టి శ్రీను గారు అగ్గిపోయినంత బాధ్యత కూడా నా మీద పెట్టకుండా ఇంత ఘనంగా ఏర్పాట్లు చేసిన మీకు నా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటాం సోదరులారా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలైన తర్వాత నేను ఎప్పుడు కూడా ఏ పదవి కూడా నేను ఈ పదవి చేస్తానని ఏ రోజు నేను అడగలేదు. ఆ రోజు రాజా గారు రెండు వేల పంతొమ్మిదిలో నన్ను మండల యూత్ ప్రెసిడెంట్ గా పెట్టారు. ఆ రోజు బాధ్యతగా పనిచేశాను. నా బాధ్యతగా పనిచేయడం చూసి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఐటీడీపీ అధ్యక్షుడిగా నన్ను పెట్టారు. తర్వాత ఉదయం అన్నయ్య మరణించిన తర్వాత మళ్ళీ కూడా ఐటీడీపీ కమిటీలో అధిష్టానం నుంచి ఎమ్మెల్యే గారిని అడిగిన తర్వాత మళ్ళీ ఐటీడీపీ అధ్యక్షుడిగా వెలుగుల నానిని కొనసాగించమని చెప్పారు మేడం గారు. నేను ఎప్పుడు ఏ బాధ్యత స్వీకరించినా కష్టపడి పనిచేయడం నాకు అలవాటు. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆదరాభిమానులతో నేను ఎప్పుడు కూడా కష్టపడి పనిచేస్తానని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను.